Hi friends, welcome back to Telugu Facts YouTube channel. So మీరు ప్రీవియస్ వీడియో చూసినట్లయితే తెలుగు కమెడియన్ ఆర్టిస్ట్ మరియు వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ అయితే మేమైతే ఈ వీడియో ద్వారా అయితే తెలియజేశాం. అలాగే ఈ యొక్క వీడియోలో మిగతా పాపులర్ కమెడియన్స్ ఎవరైతే ఉన్నాయో వాటి యొక్క ఫ్యామిలీ డీటెయిల్స్ అయితే మేమైతే ఈ వీడియో ద్వారా అయితే మీకు తెలియజే చేయబోతున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీరు మా ఛానల్ కొత్తగా అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. త్వరలో వీడియోలు అయితే చూసుకుందాం. ఇప్పుడు మన స్క్రీన్లో కనిపించే మొదటి కమెడియన్ ఆర్టిస్ట్ కృష్ణ భగవాన్. కృష్ణ భగవాన్ గారికి మనకి ఏకైక పుత్రిక అయితే ఉంది. ఆమె ప్రస్తుతం అయితే పెళ్ళి తర్వాత హౌస్ వైఫ్గా తమ లైఫ్ తమ లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నారు. అలాగే ఇంకొక తెలుగు కమెడియన్ ఆర్టిస్ట్ పోసాని. పోసాని గారికి రెండు కుమారులు అయితే ఉన్నారు. అందులో ఒక కుమారుడైతే మనకి డైరెక్టర్గా పనిచేస్తున్నారు. అలాగే ఇంకొక కుమారుడు అయితే పోసాని గారి ఇంకా ఏకైక కుమారుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమెరికాలో తమ చదువునైతే పూర్తి చేసుకోబోతున్నారు. మొత్తానికి పోసాని గారికైతే రెండు కుమారులు ఉన్నారు. ఒకరు డైరెక్టర్, మరొకరు విదేశాల్లో అయితే చదువుకుంటున్నారు. ఇంకొక కమెడియన్ ఆర్టిస్ట్ రఘుబాబు. ఈయనకి ఏకైక కుమార్తె అయితే ఉంది. ఈయన కుమార్తె ప్రస్తుతం పెళ్లి తర్వాత ఒక హౌస్ హౌస్ వైఫ్లా అయితే ఆమె లైఫ్ను లీడ్ చేసుకుంటున్నారు. ఇంకా నెక్స్ట్ మనం ఇంకొక కమెడియన్ ఆర్టిస్ట్ గురించి అయితే తెలుసుకుందాం. చమక్ చంద్ర. చమక్ చంద్ర మనకి జబర్దస్త్ నుంచి చాలా ఫేమస్ అయిన ఆర్టిస్ట్. చమక్ చంద్రకి ప్రస్తుతానికైతే ఒక కుమారుడైతే ఉన్నాడు. అతను బాల్యంలోనే ఉన్నాడు. ఇంకా మిగతా వీడియోల కోసం, ఇలాంటి అప్డేట్స్ కోసం, ఇలాంటి ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్.